హాయ్, హలో, నమస్తే. Ma Athamma Mata స్వాగతం అండి. ఈరోజు తెలపిండి పచ్చిరొయ్యలు అలసందలు కర్రీ చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఐటమ్స్ పచ్చిరొయ్యలు, అలసందలు ఉడికించి పెట్టుకున్న అలసందలు, తెలగపిండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఎలా చేయాలో కర్రీ తయారు చేసే విధానం అండి. ముందు స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని అందులో కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ మరిగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలండి. అవి కాసేపు ఉడకనివ్వాలి. అవి ఉల్లిపాయ పచ్చిమిరకాయలు ఉడికినాయండి బాగాను. ఉడికిన తర్వాత అలసందలు ఉడకబెట్టుకుని ఉంచుకున్నాను ముందు. ఉడకబెట్టిన అలసందలు వేసుకోవాలి. అలసందలు కొంచెం ఉడికిన తర్వాత తెల్లపిండి వేసుకోవాలండి. తెల్లపిండి కొంచెం ఉడికిన తర్వాత పసుపు, కొంచెం కారం, కొంచెం కళ్ళుప్పు వేసుకుని బాగా ఉడకనివ్వాలి. తెల్లపిండి ఉడికిందండి ఇది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్క పొయ్యి మీద తాలింపు పెట్టుకున్నానండి. ఈ తాలింపు ఇందులో వేసుకోవాలి. పచ్చిరొయ్యలు ఆకలేసి ఆకలేసిన పచ్చిరొయ్యలు ఏమో నూనె వేసుకుని దోరగా వేయించుకుని ఉప్పు కారం వేసుకోవాలండి. ఇందులోను వేసిన తర్వాత పచ్చిరొయ్యలు వేపుకున్న తర్వాత ఈ తెల్లపిండిలో ఈ పచ్చిరొయ్యలు వేసేసుకోవాలండి. ఇంతేనండి అలసందలు పచ్చిరొయ్యలు తెలగపిండి కర్రీ అండి.